అలాగే మా నగర సీనియర్ నాయకులు ఎస్ఎస్ఎల్ బత్తిన చంద్రరావు గారు కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది.
వంకరగా ఉంటుంది.
Okay ready. Subject చెప్పేది.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, గత నిన్న కాక మొన్న కేంద్ర ప్రభుత్వం జిఎస్టీకి సంబంధించి కొన్ని సవరణలు చేస్తూ 2 స్లాబ్లే ఉండేటట్టు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
నేను కూడా అలా తీసుకున్నాను.
మీరందరూ చూసే ఉంటారు, గతంలో వరకు 28% స్లాబ్ కూడా ఉండేది. దాన్ని తగ్గించి ఇవాళ 12%, 5% చేసినట్టుగా వారు చూపించడం జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్పేది మా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఓకే, ఈ రోజుకైనా ఆలోచనతో సామాన్యుల యొక్క బాధను అర్థం చేసుకుని కొద్దో గొప్ప అంత ఉపశమనం కలిగించినందుకు నిర్మలా సీతారామన్ గారికి మా పార్టీ తరఫున నమస్కారం పెడుతూ, దీనిపైన ఒక నిమిషం, ఒక చిన్న పెట్టకథ చెప్తాను. వెనకటికి మహారాజు గారి దగ్గర ఒక కోడి ఉండేదండి. ఆ మహారాజు గారికి చెవు తిప్పుకోవడం అలవాటు, కోడి ఈకతో. ఆయన రోజుకి ఆ కోడి నుంచి ఒక ఈక తీసి చెవులు తిప్పుకుంటూ పడేస్తూ ఉండేవాడు. స్టార్టింగ్లో ఆ కోడి అనుకుంది, ఒకటే కదా, ఇందులో ఏం పర్వాలేదు అనుకుంది. కానీ రోజుకి ఒకటి తీస్తూ ఉంటే ఒక వరుస అయిపోయింది. రెండో వరుస వచ్చేసరికి చర్మం మీదకి వచ్చింది. మూడో వరుస వచ్చేటప్పటికి మొత్తం ఖాళీ అయిపోయి బోడిగుంట అయిపోయింది. రోజు అయ్య బాబు అయ్య బాబు ఏంటి ఇలా చేసేస్తున్నాడు ఈయన, ఇదే ఏం చేయగలదో మహారాజు గారు కదా అనేక బాధలు పడుతూ ఉంటే ఇక ఒక నిర్ణయానికి వచ్చింది, మహారాజు మీద తేరపడలేదు కాబట్టి జంపించేద్దామా అని. ఈ లోపల మహారాజు గారు ఆ విషయం గ్రహించారు. ఇది పోతే మళ్ళీ లేకపోతే మనకు గుడ్డు మిగలదు, ఏకా మిగలదు, కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేసి ఆయన ఏం చేశాడంటే ఒక 10 బియ్యం గింజలు తీసి దాని మొహాన్ని పడేశాడు. వెంటనే ఇది దీని బాధనంతని మర్చిపోయి ఆ బియ్యం గింజలు తినడం మొదలుపెట్టింది. ఎందుకోసం అంటే మళ్ళీ అది బతకాలి, గుడ్లు పెట్టాలి, ఏకలేస్తే మళ్ళీ ఈకలు కావాలి. అలాగా ప్రస్తుతం గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందంటే 9 సంవత్సరాల కాలం జిఎస్టీతో 28% ప్రపంచంలో ఎక్కడా లేదు. ఆ రేటుతో ప్రజల్ని విపరీతంగా బాధేసి సామాన్యుడి నుంచి ఉన్నత వర్గాల వరకు నడ్డివిరి చేసి ఇవాళ బియ్యం జల్లినట్టుగా, అంటే నూకలు జల్లినట్టుగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. అది కూడా వారికి ఆ ఆలోచన ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే, మా నాయకులు గౌరవనీయులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఎన్నికల సరళలో జరుగుతున్న అక్రమాలను వెలికి తీసి, ఓట్ చోరీని బయటికి తీసి ప్రజలకు తెలియజేస్తూ ఆయన దానిపైన ఉద్యమం చేస్తుంటే ప్రజల యొక్క దృష్టిని ఏమార్చడం కోసం ఇప్పుడు ఈ కొత్త ట్రిక్తో ఈ బీజేపీ ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. ఇది సమంజసమా? ప్రజలు గమనించాలి. ఒక్కొక్క ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక్కొక్క ఎత్తేస్తూ ఆ ఎలక్షన్స్లో మంచిగానో చెడుగానో వారు సబ్జెక్టు కరెక్ట్గా విజయం సాధిస్తూ ఇలా ఎంతకాలం ప్రజాస్వామ్యాన్ని ఎంతకాలం బోధి చేస్తారు? అందుకొరకే ప్రజలంతా ఆలోచన చేయాలి. రాబో రోజుల్లో మీరు ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాల యొక్క కుటిల నీతిని మీరంతా గమనించి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కాంగ్రెస్ పార్టీ వస్తేనే మీ పేద ప్రజల దగ్గర నుంచి ఉన్నత వర్గాల వరకు సౌఖ్యంగా సంతోషంగా ఉండగలరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సరే ఇక ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నేను నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అనేక సంవత్సరాల నుంచి ఉంటూ మధ్యలో ఏదో చిన్న చిన్న కారణాల వల్లనే కొత్త కమిటీని కొత్తగా నియమించి మేము ముందుకెళ్తాం. అలాగే వార్డు ఇన్ఛార్జీలను, వార్డు కమిటీలను, సెల్స్, ఫ్రంట్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేసుకుని వారందరి సహకారంతో, పెద్దల యొక్క సలహాలతో, సూచనలతో నేను ముందుకెళ్ళి రాబో స్థానిక ఎలక్షన్స్ని ధీటుగా ఎదుర్కోవాలనే ఆలోచనతో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఆలోచన చేస్తున్నాను. నాకు వీరంతా సహకరిస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, అలాగే కార్యక్రమాల విషయం, నగర పరిధిలో ఉన్నటువంటి ఏ కార్యక్రమైనా సరే నగర పరిధిలో నగరాధ్యక్షుల ఆధ్వర్యంలో జరుగుతాయి. అలాగే జిల్లా పరిధిలో ఉన్న ఏ కార్యక్రమాలైనా సరే గౌరవనీయులైనటువంటి విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. మేము ఒకరొకరు ఆఫీస్ నుంచి జరుగుతాయి కాబట్టి కార్యకర్తలు, నాయకులు కూడా గమనించి మన ఆఫీస్కి అనుసంధానంగా ఇచ్చేస్తూ రాబో రోజుల్లో రాబో స్థానిక ఎలక్షన్స్కి మనం ధీటుగా ఎదుర్కోవడానికి ఇప్పటి నుంచే మనం అవిరళ కృషి చేయాలని, మీ అందరి సహకారం నాకు కావాలని తెలియజేసుకుంటూ, అలాగే పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం, పార్టీ ఆదేశం ఇచ్చిందంటే వారు నన్ను చేయమంటారు, వారిని చేయమంటారు, రెండు ఒక చోట చేయడం కుదరదు కాబట్టి విడివిడిగా జరుగుతాయి. మరలా అప్పుడు అంటే మీ అపోహలు తొలగించడం కోసం చెప్తున్నా. అలాగే ఇండివిజువల్ ప్రోగ్రామ్ ఏదైనా పెడితే నేను పెడితే వారిని ఆహ్వానిస్తాను, వారు పెడితే నన్ను ఆహ్వానిస్తాను, అందువల్ల జరుగుతుంది. కానీ పార్టీ ఆదేశాలు మాత్రం ఇక్కడ చేయాల్సి ఉంటుంది, అక్కడ చేయాల్సి ఉంటుంది. రాబో రోజుల్లో గౌరవనీయులైనటువంటి జిల్లా ప్రెసిడెంట్ గారు జిల్లాలో పార్టీ బలోపేతం కోసం ఆయన కూడా కృషి చేస్తారు. అలాగే నగరంలో పార్టీ బలోపేతం కోసం పార్టీయే ముఖ్యంగా ఇతర విషయాలను పక్కన పెట్టి నేను ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మార్టిన్ గారు మాట్లాడారు.
సార్, ఇప్పుడు మీ జిల్లా అధ్యక్షుడు రాజమండ్రిలో ఏమైనా కార్యక్రమాలు పెట్టారనుకోండి, మేము పిలుస్తారా ఈసారి నుంచి మీరు మిమ్మల్ని పిలరా?
అలా కాదు, అదే క్లారిటీ ఇస్తున్నాను. పార్టీ ఒక పిలుపిస్తుంది. అది ఎలాగంటే ఒక కార్యక్రమం చేయండి అని. అది మాకు అడ్రస్ చేసేది ఏంటంటే DCC/CCC అంటే సిటీ ప్రెసిడెంట్లు, జిల్లా ప్రెసిడెంట్లు చేయమని. సిటీ ప్రెసిడెంట్లు సిటీలో చేస్తారు, జిల్లా ప్రెసిడెంట్లు జిల్లాలో ఉన్నటువంటి ఏదో నియోజకవర్గం కానీ లేదంటే జిల్లాలో ఉన్నటువంటి వారు చేస్తారు. వాస్తవం అది, సిస్టమ్ కూడా అంతే.
అంటే జిల్లాకి కేంద్రం కూడా రాజమండ్రే కదా.
అది అప్పుడు ఉమ్మడి కార్యక్రమం వచ్చింది అనుకోండి, ఇద్దరుగా కలిసి చేస్తారు.
అలా కాదండి, అంటే కోఆర్డినేషన్ కొరవడింది అనేది క్లారిటీ అయిపోతుంది. అంటే నగర కమిటీకి లేదా డిస్ట్రిక్ట్ కమిటీకి మధ్య కోఆర్డినేషన్ లేదు.
అదే
ఇప్పుడు అలా కాదు సార్, ఒక కార్యక్రమం ఉంది చేయమన్నారు అనుకుందాం, జిల్లా కేంద్రం కాబట్టి ఆయన చేస్తాడు, మీరు నగర అధ్యక్షులు మీరు వేరేగా చేస్తారా?
ఒకే కార్యక్రమం చేస్తారు కలిపి ఇద్దరు అనుకుంటే సమిష్టిగా చేస్తారు.
మరి
అది
అనుకుంటే
ఇద్దరు అనుకుంటే చేస్తారు ఆల్రెడీ.
చేస్తారు.
రాజమండ్రి ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది కూడా శర్మిలారెడ్డి గారు
అంటే ఈ రోజు ప్రెస్ మీట్ కి జిగ్గేశ్వర రెడ్డి గారు ఎందుకు రాలేదు?
మైక్ జరపండి, మైక్ జరిపి చెప్పండి ఆ మాట కొంచెం.
ఏమంటే విశ్వేశ్వర రెడ్డి గారిని ఎందుకు పిలవలేదు ఈ రోజు ప్రెస్ మీట్?
ఇది నగర పరిధిలో పెట్టినటువంటి సమావేశం.
అంటే రాష్ట్ర ఉపాధ్యక్షులు వచ్చారు కదా,
ఆయన మీడియేటర్గా ఉన్నారు కాబట్టి, అటు ఇటు అనుసంధానకర్తగా ఉన్నారు కాబట్టి వారు వచ్చారు ఇక్కడ. కానీ ఇది నగరం పరిధిలో పెట్టినటువంటి సమావేశం. అందువల్ల నగర పరిధిలో ఉన్నవాళ్ళు వచ్చారు.
మరి ఇద్దరు ఉండాలి కదా, అయినా కూడా ఉండాలి కదా.
ఏమండి,
జిల్లా సమావేశం కాదు ఇది.
ఇంకోటండి, ఏమండి,
అంటే ఇద్దరికి సంధి కుదిరినప్పుడు ఇద్దరు ఉండాలి కదా మరి.
ఇలా పట్టుకోవాలి
బాలేపల్లి వారు ఏమన్నా రోజు ఏదో కార్యక్రమం చేస్తానే ఉంటారు. మీరు వచ్చేయండి, తప్పే ఉందండి ఇందులో నుంచి ఏ గొడవ ఉండదు, వచ్చేయండి ప్రతి కార్యక్రమం.
అట్లా కాదండి, కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు నగరానికి సంబంధించి
అంతే, మేము వచ్చేస్తాం, వెంటనే మేము వచ్చేస్తాం.
వెంకన్న గారు,
అయినా మానండి,
అలా కాదు సార్.
మీ దగ్గరికి వచ్చేస్తాం.
అయినా మానండి.
మైక్ మైక్ అవ్వండి ఆయనకి మార్టిన్ కదా,
మార్కెట్లో
ఏమంటే మీరేమో ఆర్టీఓ కార్యాలయం దగ్గర, ఆయన బొమ్మూరు కలెక్టర్ కార్యాలయం దగ్గర, రెండు ఒకసారి చేస్తారా కార్యక్రమాలు విడివిడిగా ఎప్పట్లాగానే?
అదే జిల్లా ప్రోగ్రామ్ అండి, ఇది రాజమండ్రి ప్రోగ్రామ్.
పైకి ఎట్టండి.
కార్యక్రమం బొమ్మూరులో పెట్టి
అంటే ఏదో గ్యాప్ ఫ్రీక్వెన్సీ తేడా వస్తుంది.
పుల్లయ్య వీడియో కూడా గట్టిగా గట్టిగా. చెప్పండి. నమస్కారం. ఈరోజు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఆలిపల్లి మురళి గారిని నియమిస్తూ శర్మిలమ్మ గారు ఈ రోజుకి సుమారు నెల రోజులు వస్తుంది. మధ్యలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రాజమండ్రి ఉండడం, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఈ రాజమండ్రి కోఆర్డినేటర్ ఉండడం, కొంతవరకు మురళి గారు కొన్ని కారణాంతరాల కొంతకాలం సైలెంట్ ఉండడం వల్ల కొంత డిస్టర్బెన్స్ ఏర్పడడం జరిగింది. దాన్ని పరిష్కరించడం కోసం మొన్న శర్మిలమ్మ గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శర్మిలమ్మ గారు మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆ విషయాన్ని క్లియర్ చేయి ఇతన్ని కలిపి సమిష్టిగా కార్యక్రమాలు చేయమని చెప్పు, అందరూ తాటి మీద రావాలి, స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టి ఉంచుకోండి, తక్షణం నగర కాంగ్రెస్ కమిటీని ఏర్పాటు చేయాలి కార్యవర్గాన్ని, అదేవిధంగా వార్డు కమిటీ అధ్యక్షుని పెట్టాలి, ఇద్దరు కోఆర్డినేషన్గా కలిసి పనిచేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి వారు చెప్పడం, వెంటనే నేను రావడం, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళడం, అదేవిధంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడితో మాట్లాడేటప్పుడు జనరల్గా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు నగర పరిధిలో ఉండేటువంటి 52 వార్డుల్లో సంబంధించిన కార్యక్రమాలు ఆయన చేస్తారు. దానికి సమయాన్ని బట్టి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పిలుస్తారు, ఖాళీ ఉంటే వస్తుంటారు. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చేసే కార్యక్రమాల్లో సంయుక్తంగా ఏదైనా రాష్ట్ర నాయకులు లేకపోతే ఏదైనా ఏఐసిసి నాయకులు ఎవరైనా కార్యక్రమానికి వచ్చేటప్పుడు ఇద్దరు కూడా సంయుక్తంగా రాజమండ్రి సిటీలో కార్యక్రమం జరిగినట్లయితే ఇద్దరు కలిసి పనిచేస్తారని చెప్పేసి వారిద్దరు కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా సన్మానం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ రోజు ప్రధానంగా ఈ పత్రికా సమావేశం పెట్టడం కాంగ్రెస్ పార్టీ ఏకతాటిపై ఉంది. నగరం జిల్లా రెండు కూడా ఒక సమిష్టి నిర్ణయంతో పార్టీ కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు చెప్పడం కూడా ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. మొన్న ఏమండి
వరగారి గారు రాలేదు కదండి, వరగారి గారు రాలేదు.
ఇది నగర కాంగ్రెస్ కమిటీ నగర కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశం ఇలా నగరానికి సంబంధించింది. ఇది జిల్లా మీటింగ్ కాదు, జిల్లా కాంగ్రెస్ కమిటీ మీటింగ్ కాదు. సో నేను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు ఉన్నాను, దీనికి ఒక సంధానకర్త నన్ను పెట్టారు కాబట్టి నేను వచ్చి మాట్లాడుతున్నాను. ఓకే, పోతే జిల్లాలో ఏదైనా ప్రోగ్రాం ఇచ్చేటప్పుడు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు వెళ్ళవలసి వస్తారు ప్రోగ్రాం చేసేటప్పుడు. ఆ టైంలో వారు అక్కడ చేస్తారు, ఇక్కడ నగర కాంగ్రెస్ అధ్యక్షుడు చేస్తాడు. అదేవిధంగా ఉమ్మడి కార్యక్రమం జరగాలన్నప్పుడు ఒకే కార్యక్రమం ఇద్దరు కలిపి సమిష్టిగా కూర్చుని పనిచేస్తారని చెప్పి చెప్పడం కోసమే ఈ యొక్క పత్రిక సమావేశం ముఖ్య ఉద్దేశం. త్వరలోనే రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసే దిశగా మేము కూడా కార్యవర్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో కార్యవర్గాలను ఏర్పాటు చేస్తాం. మరి నగర కాంగ్రెస్ కమిటీని కూడా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు అతి త్వరలోనే అందరి యొక్క సూచనలతో పరిగణలో తీసుకుని నగర కాంగ్రెస్ కమిటీకి కొత్త కార్యవర్గాన్ని వారు ఏర్పాటు చేస్తారు. దాన్ని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆయనకు నచ్చిన విధంగా టీం తయారు చేయమనంటే పూర్తిగా నేను కూడా సహకరించి వారితో నేను కలిసి పనిచేస్తానని చెప్పేసి కూడా వారు నిన్న నాకు స్వయంగా చెప్పడం జరిగింది. దాని కమిటీలు ఏమన్నాడు, వార్డు కమిటీలు కూడా ఆయన ఏమన్నారు, నగర కమిటీని కూడా ఆయన కూరుతారు. ఇద్దరు కలిపే సమిష్టిగా శర్మిల దగ్గరికి పంపించి ఆ ప్రపోజల్ మేము కూడా వెంటనే ఆమోదం పొందే విధంగానే కృషి చేస్తామని చెప్తూ, ఇక ముందు భవిష్యత్తులో మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఒకే పార్టీ మురళీ గారు చేసిన విశ్వేశ్వర రెడ్డి చేసినా మేము చేసినా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ వాదులు, డిఫరెన్సెస్ ఏముండవు, కలిసి పనిచేస్తారు. వేరే రకంగా అనుకోవాలని పని లేదు. ఎందుకంటే విశ్వేశ్వర రెడ్డి గారు అనేక రకాల విద్యా సంస్థలు ఉన్నాయి కాబట్టి ఆయన రకరకాల కార్యక్రమాలు చేస్తారు.
మేము అనుకుంటలేదండి, మీరే అనుకుంటున్నారు. అత్తమానికి మేము మామూలు అనుకుంటున్నాం, కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నాం అండి.
ఇది సరే, ఓకే, మన తండ్రి అడ్జస్ట్మెంట్ సార్. సో కాబట్టి ఇక ముందు షర్మిలమ్మ గారి నాయకత్వంలో రాజమండ్రి కార్పొరేషన్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే విధంగా మా వంతు మేము కృషి చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలుస్తాం.
మీరు కాంగ్రెస్లో ఉన్నారంట అనుకుంటున్నారు.
మాట్లాడండి వెంకట్ గారు.
సింపుల్గా చెప్పారు.
అందరికీ నమస్కారం. గడిచిన కొన్ని రోజులుగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీలో అనేక విషయాలు మీ అందరికీ బాగా తెలుసు. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొన్న గడ్డు కాలంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేపట్టినా రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ అయితే బ్రహ్మాండంగా చేస్తారని ఆ రోజున్న రాష్ట్ర నాయకత్వం భావించే విధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర విభజన తర్వాత కూడా పెద్ద కార్యక్రమాలన్నీ కూడా రాజమండ్రిలో నిర్వహించే విధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎప్పుడూ అది ఏదో అధికారంలో ఉన్న పార్టీలాగా ఉత్సాహంతో పనిచేసే సందర్భాలు ఉన్నాయి. కానీ గడిచిన కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాల వల్ల ఆ ఉత్సాహం సన్నగిల్లింది. దాన్ని గుర్తించిన షర్మిలారెడ్డి గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ గారిని ఈ సమన్వయం చేయమని చెప్పి పంపించారు. నాకు పూర్తిగా నమ్మకం ఉంది, సమన్వయం ప్రకారం ఎవరి పని వారు చేసుకుంటారు, ఒకరి పనిలో ఒకళ్ళు ఇంటరప్ట్ చేయకుండా నగరాధ్యక్షుడి పని నగరాధ్యక్షుడు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జిల్లా కాంగ్రెస్ చేస్తే పూర్వం ఏదైతే నానుడు ఉందో ఏదైనా రాష్ట్ర స్థాయి కార్యక్రమం చేయాలంటే రాజమండ్రిలో చేయాలని, ఆ విధంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ఉత్తేజంతో పనిచేస్తారని, దీన్ని ఒకరు ఒకరు దాటి పని చేయకూడదని 15 ఏళ్ళ నుంచో కాంగ్రెస్ పార్టీ గడ్డు కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన కూడా జరుపుతాం. దానికి రాజమండ్రి పార్లమెంటు బాధ్యులు గిడుగు రుద్రరాజు గారు కూడా పాల్గొని రేపు రాబోయే స్థానిక ఎలక్షన్స్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉందనే సంకేతం ఇచ్చే విధంగా ప్రతి చోట కూడా అభ్యర్థులు పోటీ చేసే విధంగా అందరికీ దిశానిర్దేశం చేస్తారు. నాయకులు కానీ, ఇవాళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎన్ రాజా గారు కానీ, పల్లం గారు కానీ, అనేక మంది జిల్లాకు సంబంధించిన పెద్ద నాయకులు అందరూ పిలుస్తాం. అది ఒక మంచి కార్యక్రమంగా తయారు చేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నూతన ఉత్తేజం కలిగించే విధంగా మేమందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు.
మైక్ ఆన్ చేయి, ఆన్ చేయి. నువ్వు వెళ్ళు, ఆన్ చేసి వెళ్ళు, నువ్వు వెళ్ళు.
స్టార్ట్ అండి.
గత కొన్ని సంవత్సరాలుగా మనం కాంగ్రెస్ పార్టీని పరిశీలిస్తే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి తనంతరం పార్టీలో ఏర్పడ్డ అనిశ్చిత, తర్వాత రాష్ట్ర విభజన సందర్భంగా సీనియర్ నాయకులు చేసిన ద్రోహానికి తలా పాపం తలా పిడికిడని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి కొంత లోటు జరగడం వల్ల కొంత కార్యకర్తలు వాళ్ళంతా కూడా దూరమైనప్పటికీ ఆ రోజు నుంచి అంటే ఇంచుమించు 16 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని కమిటీ అంతా కూడా మీరు చూస్తున్న మీ కార్యకర్తలు నాయకులందరూ కూడా పార్టీని కాపాడుకుంటూ ఇవాళ ఒకరిద్దరు వస్తూ ఉన్నారు, వాళ్ళకి కూడా స్వాగతం. అందరినీ కూడా బలోపేతం చేసుకొని పార్టీని బలోపేతం చేయడం కోసం ఇవాళ సిటీ కేవలం ఆయన పాపం అప్పటి నుంచి కూడా కష్టపడుతూ మురళీధర్ గారు పార్టీని ముందుకు తీసుకొచ్చారు. ఈ రోజున జిల్లా హెడ్ క్వార్టర్ అవడం వల్ల దీని స్థాయి కూడా ఎప్పుడు కూడా స్థాయిలోనే ఉంటుంది. ఆ స్థాయిలో ఇక్కడికి నాయకులు రావటం, వారందరూ గౌరవించుకోవటం, పార్టీని బలోపేతం చేయడం, ఇవన్నీ కూడా ఒక ఆర్డర్ ప్రకారం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా జరగబోయే ఎన్నికల్లో కూడా పకడ్బందీగా దీన్ని మంచి కమిటీని వేసి, పాత కమిటీలన్నీ రద్దయ్యాయి, కొత్తగా కమిటీని వేసి ఎన్నికలు ఎలా జరగాలి ఏంటి అనే దాని మీద రానున్న రోజుల్లో మేము కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటాం. Thank you, thank you very much.
దెంగేయడం జరిగింది.
అది కాదన్నా, దానికి అంటే రద్దు.